అందరికీ నమస్కారం. Welcome to our Soniya and family channel. ముందు వీడియోలో అరవై ముగ్గురు నాయనార్లలో ఒకరైనటువంటి ఇలయన్ కుడిమార్ నాయనార్ గురించిన వివరాలు, చరితంని తెలుసుకునే ప్రయత్నాన్ని చేసేసాము. అయితే అందులో ఇలయన్ కుడిమార్ నాయనార్ ఒక ఆచారాన్ని నిష్ఠగా భావించి శివభక్తులందరికీ, గుడికి విచ్చేసిన వారందరికీ వారికి నచ్చిన రీతిలో భోజనాన్ని పెట్టే ప్రయత్నాన్ని చేస్తూ జీవిత పర్యంతం అలా చేస్తూ అదే ఆచారంగా భావిస్తూ మహా గొప్ప శివభక్తుడిగా చివరి క్షణంలో ఆ ఈశ్వరుడి పరీక్షలో నెగ్గి ఆ పరమేశ్వరుడి సన్నిధానంలోనే ఆ అవకాశాన్ని పొంది అక్కడే కుబేరుడినే తనకు దాసోహంగా పరమేశ్వరుడు వరాన్నిచ్చి అక్కడే ఈ ప్రయత్నాన్ని, ఈ ఆచారాన్ని కొనసాగించమని సాక్షాత్తు ఆ పరమశివుని సన్నిధిలోనే ఆ దంపతులకి ఉండే విధంగా మోక్షాన్ని ప్రసాదించారు. ఈరోజు మరొక నాయనారైనటువంటి మైపోరుల్ నాయనార్ అనే శివభక్తుని గురించి తెలుసుకునే చిన్న ప్రయత్నాన్ని చేద్దాము. పరమేశ్వరుణ్ణి కొలిచేందుకు కోటీశ్వరుడు కానవసరం లేదు. ఆగర్భ దరిద్రుడైనా, కోటికి పడగలెత్తిన వాడైనా దైవం చూసేది అతనిలోని నిష్కపటమైన భక్తిని, కానీ ఆర్భాటాలు అట్టహాసాలు కాదు. భగవంతుడు ఎప్పుడూ తన నిజ భక్తుల్ని అహర్నిశలు కాపు కాస్తూనే ఉంటాడు. ఎలాంటి గడ్డు పరిస్థితినైనా ఎదుర్కొనే బలమే భగవంతుడవుతాడు. అలాంటి భక్తుని చరిత్రే ఇది. ఈరోజు ఆ భక్తుని చరిత్రను తెలుసుకునే అదృష్టం మనకు కలగడం చాలా మంచి విశేషంగా భావించు. విన్నవారు చెప్పినవారు కూడా ధన్యులవుతారు. అది ఒక సుప్రసిద్ధ పట్టణం తిరుక్కోవలూరు అనే గ్రామం. ఇది చేది రాజ్యానికి ముఖ్య పట్టణంగా భాసిస్తూ ఉండేది. తిరుక్కోవలూరు అనే పట్టణం చేది రాజ్యానికి ముఖ్య పట్టణంగా భాసిస్తూ ఉండేది. ఈ రాజ్యం అప్పట్లో మలాడ్ రాజు పాలనలో ఉండేది. న్యాయసమ్మతమైన ధర్మసమ్మతమైన పరిపాలన అందిస్తూ ప్రజలకు ఎలాంటి కష్టము రానియకుండా మహా అద్భుతంగా గొప్పగా పాలన సాగించేవాడు ఆ రాజు. ఆ రాజు ఎవరు? మలాడ్ రాజు. దాంతో జనులంతా సర్వ సౌఖ్యాలతో సంతోషంగా అష్టైశ్వర్యాలతో సర్వ సౌఖ్యాలతో అలలారుతూ ఉన్నారు. అంతేకాదు, శత్రువీరుల పాలిటి అరివీర భయంకరుడై అమితమైన పరాక్రమాన్ని చూపి క్షణాల్లో వారికి ఓటమి చవి చూపించేవాడు, విజయాన్ని చేజించు చేజిక్కించుకునేవాడు. ఇవన్నీ ఒక ఎత్తైతే మీదు మిక్కిలి అర్ధనారీశ్వరునికి పరమ భక్తుడితను. ఇతని ఆలోచనలు కూడా అదే రీతిలో కొనసాగేవి. తన రాజ్య సంపద సర్వస్వం ఆ పరమేశ్వరుణ్ణి నిత్యం ఆరాధించే భక్తులదేనని భావించేవాడు. అతని ధనాగారంలో ఉన్న ధనమంతా శివభక్తుల దాన ధర్మాల కోసం విపరీతంగా వాడేవాడు. నగరంలో ఉన్న శివాలయాలన్నింటిలోనూ భక్తిరస ప్రధానమైన సంగీత కార్యక్రమాలు, చర్చా గోష్ఠులు నిర్వహింపజేసేవాడు. ఈ విధంగా నిరంతరం అడిగిన వారికి అడిగినట్టు దానం చేస్తుంటే కోశాగారంలోని సొమ్మంతా మంచు ముద్దలా కరిగిపోయింది. ఎంతైతే మాత్రం పర్వతమంత ఆస్తైనా, పర్వతమంత ధనాగారమైన దాన ధర్మాలు చేస్తూ ఉన్నప్పుడు మంచు ముక్కలా కరిగిపోవలసిందే. అయినా అతనేమీ తన విధి నిర్వహణను ఆపేవాడు కాదు. అతని ఉదార బుద్ధిని చూసి పరాయి రాజైన ముత్తనాథుడు సిగ్గు శరం లేని నాయకుడని ఈ పేరుకు అర్థం. ఇతన్ని అంతం చెయ్యాలని ప్రయత్నాలు సాగిస్తున్నాడు. ఆ ప్రయత్నంలో ఇప్పటికే పలుమార్లు ఈ రాజ్యంపై దండెత్తి వచ్చాడు. అయితే వచ్చిన ప్రతిసారి మలాద్ రాజు పరాక్రమం ముందు నిలవలేక పరాజితుడు అయ్యేవాడు. వచ్చిన ప్రతిసారి పెద్ద ఎత్తులో అశ్విక, గజ, పదాతి దళాన్ని నష్టపోయేవాడు. దీనికి తోడు అవమానంతో వెనుదిరిగి వెళ్ళిపోయేవాడు. అంతవరకు అంతకంతకు మలాద్ రాజుపై పగ, ప్రతీకారం పెరిగిపోతూ ఉంది ముత్తనాథుడు పరాయి రాజు. ఏ రీతిలో రాజును దెబ్బతీయాలా, ప్రతిసారి నేను ఓడిపోతున్నాను, నా సర్వస్వాన్ని కోల్పోతున్నాను, అది చాలదన్నట్టు ఆ అవమానాన్ని వెనక్కి తీసుకొని వెళ్తున్నాను నాతో అని విపరీతమైన ఉక్రోషంతో విపరీతమైన పగను పెంచుకొని ఉన్నాడు ముత్తనాథుడు. రాజును దెబ్బతీసే సమయం కోసం గోతికాడ నక్కలాగా ఎదురు చూస్తూ ఉన్నాడు. అందుకు రాజుకున్న దానగుణం ఆసరాగా కనిపించింది. ఈ దానగుణం ఇది ఈ పాయింట్ని ఈ దానగుణాన్ని పట్టుకొని ఆ గుణాన్నే ఆలంబనగా తీసుకొని ఒకరోజు శివభక్తుని వేషధారి అయి అచ్చం పరమశివుని అపరావతారంలా అలంకరించుకొని మలాద్ రాజ్య ముఖ్య పట్టణమైన తిరుక్కోవలూరు ప్రధాన రాచవీధిలోకి ప్రవేశించాడు. మలాద్ రాజు మైపోరుల్ నాయనార్ వీరుడే కాక సకల శాస్త్ర పారంగతుడు కూడా. నగరమంతా శివభక్తులతో నిండి ఎటు చూసినా భక్తి సంకీర్తనాలాపనలు సంకీర్తనాలాపనలు మైమరిచి చేస్తున్న ఆనంద తాండవ చిరు గజ్జల మరు సవ్వళ్ళు వినిపిస్తూ హృదయంలో భక్తి పారవస్యాన్ని రేకెత్తిస్తున్నాయి. ఆహా, ఎటు చూసినా శివనామస్మరణ, ఆనంద తాండవం, సంగీత కచేరీలు, ఎటు చూసినా పరమశివుని భక్తిలో తపిస్తున్నటువంటి, తరిస్తున్నటువంటి భక్తులు ఆ వాతావరణంలో. అయితే ఈ ముత్తనాథుని హృదయం మాత్రం ఇదంతా చూసి పగతో రగిలిపోతుంది. ద్వేషంతో ఉక్రోషంతో ఉన్నాడు కదూ, అవమానాన్ని పొందుతున్నాను, ప్రతిసారి రాజ్యం మీద దండెత్తి వచ్చి ఓడిపోతున్నానని. ఆయనకి భక్తి ఏమీ కనిపించట్లేదు, ఆ వాతావరణం ఏమీ కనిపించట్లేదు. ఉక్రోషంతో, కోపంతో, పగతో నిండిపోయి ఉన్న మనసు, ఆవేశంతో ఉన్నటువంటి వ్యక్తి కదా, ఇవన్నీ అతనికి కనిపించడం లేదు. వేసింది శివభక్తుని వేషం కావడంతో అతని రాకను కూడా ఎవ్వరూ ఆపడం లేదు. ఇదే అదనుగా తీసుకొని శరవేగంతో పెద్దగా శబ్దం వడివడిగా అడుగులు వేసుకుంటూ నిరాఘాటంగా అంతఃపురంలోకి ప్రవేశించాడు. అయితే అంతఃపుర ద్వారబంధం వద్ద కావలి ఉన్న దత్తన్ అనే ప్రధాన సేవకుడు లోనికి ప్రవేశించబోతున్న ముత్తనాథుణ్ణి అడ్డగించాడు. అయ్యా, మా ఏలిక పగలంతా సాగించిన పాలనా భారంతో అలసి పట్టపుదేవితో కలిసి విశ్రాంతి తీసుకుంటున్నారు. కాబట్టి తెల్లవారగానే పాలకుని దర్శనం చేసుకుందురు గాని ఇప్పటికి మా అతిథి గృహంలో విశ్రాంతి తీసుకోండి అని ఎంతో వినయంగా మనవి చేశాడు. ద్వారబంధం వద్ద కావలి ఉన్నటువంటి దత్తన్, మా ఏలిక అంటే మా రాజు ఇప్పుడు దర్శన భాగ్యం కలగదు, మీరు ఈ రాత్రికి ఇక్కడే విశ్రాంతి తీసుకుంటే ఉదయాన్నే దర్శించుకుందురు గాని అని ఎంతో వినయంగా తన బాధ్యత ప్రకారం తెలియచేశాడు కావలి వద్దున్నటువంటి దత్తన్ అనే ప్రధాన సేవకుడు. ఇప్పటికీ మా అతిథి గృహంలోనే విశ్రాంతి తీసుకోండి అని చాలా వినయంగా వివరించాడు, మనవి చేసుకున్నాడు. దత్తన్ మాటలకు మరింత రెచ్చిపోతూ, ధూర్తుడా, ఈ శివభక్తునికే మీ రాజ్యంలో ఇంతటి ఘోర అవమానమా? ఇదేనా మీ రాజు భక్తులకిచ్చే గౌరవం? పిలువు, శపిస్తా, నన్నాపకు. నేనొక దివ్య కార్యార్థం ఇక్కడికి వచ్చాను, అడ్డం తొలుగు అంటూ అతన్ని పక్కకి నెట్టి చరచరా లోనికి వెళ్ళాడు ముత్తనాథుడు. పగటి వేషగాడు శివభక్తుడి రూపంలో సాక్షాత్తు పరమశివుడికి మరొక రూపంగా చక్కగా అలంకరించుకొని అంతఃపురంలోకి అడుగుపెట్టి అడ్డు నిలిచిన దత్తన్ని పక్కకి నెట్టి లోపలికి ప్రవేశించాడు. లోపల రాజు తన దేవేరితో ఉన్న సమయంలో ఆగ్రహావేశాలతో ఊగిపోతూ ప్రవేశించిన ముత్తనాథుణ్ణి చూశాడు రాజు. అయ్యా, తమలాంటి అచ్చమైన శివభక్తునికి ఇంత ఆగ్రహాన్ని తెప్పించిన వారెవరు? ఎందుకింత సాహసానికి ఒడిగట్టారు? ఇందుకు వారి తరపున ఈ దేశపు రాజుగా నేను క్షమాపణలు కోరుతున్నాను అంటూ అతనికి నమస్కరిస్తూ ఊరడింప ప్రయత్నించాడు మైపోరుల్ నాయనార్. ఎంతటి గొప్ప వీరుడు రాజు, ఎన్ని పరాక్రమాలు, ఎన్ని యుద్ధంలో గెలిచారో, గొప్ప శివభక్తుడు. ఎంత వినయంతో ఈ వచ్చిన కపటి వేషంలో ఉన్నటువంటి శివభక్తుడి వేషంలో వచ్చిన ఈ రాజుతోటి ఎంత వినయంగా మాట్లాడుతున్నారో ఇక్కడ గమనించండి. తన శత్రువు ఇంతగా తనను నమ్మినందుకు లోపల సంతోషపడిపోతూ, రాజా, నీకో ముఖ్య దేవరహస్యాన్ని తెలియజేసేందుకు ఈ సమయంలో ఇలా రావాల్సి వచ్చింది. నీ ద్వారపాలకుడు ఆ సంగతి తెలుసుకోలేక నన్ను ఆపేందుకు పూనుకున్నాడు. దాంతో అతన్ని తోసి నీ వద్దకు రావాల్సి వచ్చింది. ముఖ్యంగా పరమశివుని వద్ద నుంచి సేకరించిన పురాతనమైన ఆగమశాస్త్ర విషయాన్ని ఒకటి నీకు ఎరుకపరుద్దామని ఆగమేఘాలపై నీ వద్దకు వచ్చాను అన్నాడు. అంతకంటే మహద్భాగ్యం ఇంకేముంటుంది? వెంటనే ఆ శాస్త్ర రహస్యాన్ని ఏదో తెలియచేసి నన్ను ధన్యుణ్ణి చేయండి అంటూ అతన్ని ఉచితాసనంపై కూర్చుండబెట్టి అతను మాత్రం మోసగాని పాదాల చెంత శిరస్సు వంచి మోకాలిపై వినయంగా కూర్చున్నాడు రాజు. ఇదే అదనుగా భావించి సంచిలో నుంచి ఏదో గ్రంథాన్ని తీస్తున్నట్టు నటిస్తూ రాజును చంపేందుకు వెంట తెచ్చుకున్న కత్తి తీశాడు. శిరస్సు వంచి కూర్చోవడంతో ముత్తనాథుడు చేసే కుట్రను కనిపెట్టలేకపోయాడు రాజు. అయితే ముత్తనాథుణ్ణి ప్రవేశద్వారం వద్ద అడ్డగించిన ప్రధాన సేవకుడు దత్తన్కు మాత్రం ఇతనిపై ఎందుకో మొదటి నుంచి అనుమానంగానే ఉంది. దాంతో ఇతన్ని ఒక కంట కనిపెడుతూనే అంతఃపురంలో వరకు వచ్చి ముత్తనాథుడు ఏం చేస్తాడా అని తలుపు వెనక ఉండి గమనిస్తున్నాడు. ఎప్పుడైతే తన ఏలికపై కత్తి సంచిలో నుంచి వెలుపలికి బయటికి తీసి రాజు కంఠాన్ని ఉత్తరించడం ఒకేసారి జరిగిపోయింది. ఇది చూసి సహించలేక దత్తన్ తన రాజును సంహరించిన మోసగాణ్ణి చంపేందుకు ఒక్క పరుగున రాజు వద్దకు వచ్చాడు. అప్పటికే రాజు అంచెదశకు చేరుకుంటున్నాడు. అయినప్పటికీ తన సేవకుడు చేస్తున్న పనికి అడ్డం తగులుతూ దత్తన్, ఈ శివభక్తుణ్ణి సంహరించుకు, అంతేకాదు ఇతను మన తోటివాడు, ఎప్పుడూ ఈయన్ని శత్రువుగా పరిగణింపకూడదు. కాబట్టి ఇతగాణ్ణి మన రాచవీధి గుండా సకల రాచ మర్యాదలతో సాగనంపు. ఎవ్వరూ ఈయనను దూషించకూడదు. ఇది ఈ దేశపు రాజు ఇచ్చే చివరి ఆదేశం. నా రాజ్య ప్రజానీకానికంతా ప్రజానీకమంతా దైవభక్తితో మెలుగుతూ నీతి నియమాలను పాటిస్తూ ఉండవలసిందిగా చివరి సందేశాన్ని అందిస్తున్నాను. ఇతగాన్ని నీవు దగ్గరుండి మరీ మన సరిహద్దులు దాటించి నా వద్దకు వచ్చి ఇతని క్షేమ సమాచారాన్ని తెలియచేయాలని సేవకుణ్ణి ఆదేశించాడు మహారాజు.
అంత చావు బతుకుల మధ్య ఉండి కూడా ఎంత గొప్ప నిర్ణయము, ఎంత వినయంతో, విధేయతలతోటి, మంచి మనసుతోటి మహారాజు ఆ దత్తనికి సేవకునికి తెలియచేశాడంటే అతని పరమ శివభక్తి తత్వాన్ని మనం మెచ్చుకొని తీరాల్సిందే. అంత వినయ విధేయతలతో చివరి క్షణాల్లో కూడా అలా వ్యవహరించాలన్నా, అంత మంచిగా ఆలోచించాలన్నా అతని మనసు స్వచ్ఛతతోటి, నిష్కల్మషంతో, భగవన్నామస్మరణతోటి, అపారమైన భక్తితో ఉంటే తప్ప సామాన్యులు ఎవరికి ఇలాగా ప్రవర్తించడం సాధ్యం కాదనే చెప్పాలి. మరణవేదన అనుభవిస్తున్న రాజాజ్ఞ మేరకు ముత్తనాదు ముత్తనాథునికి తగిన సత్కారం అందించి సగౌరవంగా ఊరేగింపుతో ఊరి సరిహద్దులు దగ్గరుండి దాటించాడు దత్త. అలాగే ఈ వార్తను చివరి దశలో ఉన్న మహారాజుకు తెలియజేశాడు. నాయనా, నాకింతటి మహోపకారం ఎవరు చేస్తారు? నన్ను ఇహలోక బంధాల నుండి విముక్తిని చేసి కైలాసనాథునిలో కలిసిపోయేందుకు దారిని సుగమం చేసిన ఉపకారి అతను అంటూ ఈ వార్త వినడం కోసమే పోతున్న ప్రాణాలను ఉగ్గపట్టుకొని నిలుపుకు నిలుపుకున్న రాజు ఈ వార్త వినగానే ఆనందంగా శివునిలో లీనమైపోయాడు. అలా లీనమయ్యే సమయంలో అతని మనసంతా చిదంబరేశ్వరుని పైనే లగ్నమైంది. దాంతో పరమేశ్వరుడు మహారాజుకు ఆ రూపంలోనే అతనికి సాక్షాత్కరించి అతన్ని తనలో ఐక్యం చేసుకున్నాడు. ఈ విధంగా మైపోరుల్ నాయనార్ మలాడ్ రాజు గొప్ప శివభక్తిని అనన్య సామాన్యమైన భక్తి వలన చివరిలో అంత్యంలో పరమేశ్వరుల్లో ఐక్యమైపోయారు. చనిపోతున్న చివరి క్షణాల్లో కూడా ఇలా ఆలోచించేది ఆ మహాభక్తులకే సాధ్యమవుతుంది. అన్యులెవరికి, సామాన్యులెవరికి ఇది సాధ్యం కాని విషయం. ప్రతి ఒక్కరూ కూడా ఎలాంటి పరిస్థితుల్లో అయినా, కష్టాలలో అయినా, సుఖాలలో అయినా భగవన్నామ స్మరణను చేస్తూ ఉంటే మన మనసు ఒకానొక సమయంలో భక్తి మార్గంలో నడుస్తుంది. తద్వారా ముక్తిని పొందగలుగుతాం. చెడుని అంతమొందించి మంచి మార్గంలో పయనించడానికి సులువైన సుగమమైన దారి భగవన్నామస్మరణ. ధన్యవాదాలు. ఈరోజుటి ప్రశ్న, చేది రాజ్యం మహారాజు పేరు, ఆ పరమ భక్తు, అలాగే ద్వారపాలకు ప్రధాన సేవ ద్వారపాలకులలో ప్రధాన సేవకుడు పేరు.
ఈ రెండిటి పేర్లను తెలియజేయండి. మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ధన్యవాదాలు. తరువాత వీడియోలో వీరన్మిండ నాయనారు అనే భక్తుని చరిత్రను తెలుసుకునే చిన్న ప్రయత్నాన్ని చేద్దాము. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.